హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే దోసకాయ పచ్చడి అండి. దోసకాయ పచ్చడి ఎలా చేయాలో ముందుగా అయితే చూసేద్దాం. ముందుగా మనం పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకోవాలండి. అదే ప్యాన్లో పచ్చిమిర్చి కూడా వేయించేసుకుని కొద్దిగా నూనె వేసుకుని వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా దోసకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ నేను చూపించాను కదా, ఇలా సన్నగా వస్తేనే మనకి పచ్చడికి బాగుంటాయి. ఓకే, అన్నమాట. ఇవైతే పక్కన పెట్టేసుకుందాం.
ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు,
పచ్చిమిర్చి, షాజీరా, కొద్దిగా చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఎల్లిపాయ. ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ అనేది పోసుకొని ఈ విధంగా మనం గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ముక్కలు ఉన్నాయి కదా, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అనేది వేసేసుకోవాలి. చిటికెడు పసుపు అండి. ఇప్పుడు మిక్స్ చేసేద్దాం. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ దోసకాయ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా పచ్చికాయలు అనుకోండి, టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా వస్తుంది. ఓకే, నూనె 2 టేబుల్ స్పూన్, ఇందులోనే పోపు దినుసులు, 3 ఎండుమిర్చి, కరివేపాకు.
ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టేసుకున్న చట్నీని అయితే ఇందులో వేసేసుకుందాం. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ దోసకాయ చట్నీ అయితే మనకి రెడీ అయిపోయినట్టే.
దోసకాయ చట్నీ రెడీ అయిపోయినట్టే.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. Please like and subscribe my channel. Me like వల్ల నేను ఇంకా మరెన్నో వీడియోలు చేయగలుగుతానండి. Please support me. Thank you for watching. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, దోసకాయ చట్నీ రెడీ అయిపోయింది.